స్నేహితుల దినోత్సవం కాకూడదు విషాదం. ప్రత్యేక కథనం AJ9 న్యూస్లో. స్నేహితుల దినోత్సవం సందర్భంగా యువత చాలా వరకు మారేడుమిల్లి, రంపచోడవరం ఏజెన్సీ ఏరియాల్లో ఉన్న ప్రకృతి అందాలను ఆనందిస్తూ ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయో తెలియదు. మద్యం మత్తులో క్షణిక ఆవేశంలో వాటర్ ఫాల్స్ దగ్గర, వాగుల దగ్గరకు దిగి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. అయితే ఇలాంటి సందర్భాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని ప్రభుత్వం వారు ఇలాంటి చోట్ల తగిన డేంజరస్ సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలి అని ప్రకృతి ప్రేమికులు కోరుకుంటున్నారు. యువత కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ప్రకృతిలో ఆనందించాలి అని ఆస్వాదించాలి అని ఆకాంక్షిస్తున్నాం.
ఎలా ఉంది ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది?
చాలా బాగుందండి ఈరోజు. రెగ్యులర్‌గా వస్తుంటాం మేము. ఈరోజు మా రావడం జరిగింది. ఆదివారం ఫ్రెండ్‌షిప్ డే అని చెప్పి రావడం జరిగింది మా ఫ్రెండ్స్‌తో కలిపి. బాగుంది. చాలా బాగుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా ఈ ప్లేస్కి వచ్చారా మీరు?
ఈ ప్లేస్‌కి రావడం ఫస్ట్ టైము. అంతకుముందు వేరే రంప వాటర్ ఫాల్స్, వేరే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాము. ఇది ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం.
ఓకే, ఇక్కడ సిచ్యువేషన్ చూస్తున్నారు కదా, వాటర్ ఫ్లోటింగ్ ఉంది, ప్రమాదకరంగా ఏమైనా ఉందా?
అంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం ప్రమాదకరంగానే ఉందండి. ఇంతకుముందంటే అంత ఫ్లోటింగ్ ఉండేది కాదు. ఇప్పుడు కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మనం దిగడానికి కూడా భయపడుతున్నాం.
ఓకే, ఇక్కడ మీకు మీ ఫ్రెండ్స్ కానీ ఏమైనా ఎటువంటి ఇబ్బందులు కానీ, ఇంకా ఇక్కడ ఏమైనా డెవలప్మెంట్ చేస్తే బాగున్నట్టు ఏమైనా అనిపిస్తుందా?
ఆ! అనిపిస్తుందండి. కొంచెం ఇక్కడ ఏమన్నా కొంచెం సెక్యూరిటీ పరంగా ఏమన్నా జనాలుంటే వాళ్ళకి చెప్పి తిట్టకూడదని చెప్పి ఏమన్నా మెజర్‌మెంట్ ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తుంటే బావుండనిపిస్తుంది.
ఓకే, సైన్ బోర్డ్స్ లాంటివి పెడితే బెటర్ అనిపిస్తుంది.
ఆ!
ఇక్కడ లోతు ఇండికేటర్ చూపించడం కానీ.
అది. ఆ! మాకు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎవరికీ తెలీదు కాబట్టి ఎంత లోతుందో చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే గనుక బావుండనిపిస్తుంది.
ఓకే, ఓవరాల్గా ఈ ఫ్రెండ్షిప్ డేకి ఎంజాయ్మెంట్ అయితే మీకు బాగుంది అనిపిస్తుంది ఇక్కడ.
చాలా బావుంది.
ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చి ఇక ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా వరకు ఇక్కడ యూత్ ఆనందానికి కానీ ఎంజాయ్మెంట్కి కానీ బెస్ట్ ప్లేస్ ఏదంటే ఫస్ట్ గుర్తొచ్చేది మన మారేడుమిల్లి రంపచోడవరం ఏరియా. ఇక్కడ చాలా ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది యువకులు కానీ ఫ్యామిలీస్తో కానీ వస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ అది ఒక జీవితంలో మంచి అనుభూతిని కలిగించాలని, ఎటువంటి బ్యాడ్ ఇన్సిడెంట్ జరగకూడదని కోరుకుంటున్నాం. AJ9 reporter Karri Srinivas Nidadavolu. నమస్తే, నేను AJ9 reporter Srinivas మాట్లాడుతున్నాను. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఇక్కడ మన చాలామంది యూత్ అనేది రంప వాటర్ ఫాల్స్ దగ్గర ఎంజాయ్ చేయడం చూస్తున్నాము. ఇక్కడ ప్రకృతి ప్రేమికులకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. సో మనం ఇక్కడ చూస్తున్నాం, చాలామంది ఎంతో ఎంజాయ్మెంట్తో వస్తున్నారు, చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ గవర్నమెంట్ పోలీస్ వారు కూడా తగిన చర్యలు తీసుకొని ఎటువంటి అవాంఛనీయ సందర్భాలు జరగకుండా చూసుకోవాలని, అండ్ ముందుగానే సైన్ బోర్డు ఏర్పాటు చేయాలని, లోతు ఎక్కువ ప్రదేశాల్లో ఇండికేటర్లు ఉండాలని చూస్తున్నాము. సో ఈ ఫ్రెండ్షిప్ డేని మనం ఎంతో ఎంజాయ్మెంట్గా ఉండాలి తప్ప కుటుంబంలో విషాదాన్ని నింపే విధంగా ఉండకూడదని చూసుకుంటున్నాం.
Over to AJ9 studio Nidadavolu. ఆప్తే.
కుమార్ అన్న.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇప్పుడు ప్రజెంట్ ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాము. ఈ తాడేపల్లిగూడెం దగ్గర నల్జల్ నుంచి వచ్చాము. ఇక్కడికి అప్రాక్సిమేట్ 180 కిలోమీటర్స్ దాకా ఉంటుంది.
ఓకే.
మేము ఆల్రెడీ మారేడుమిల్లి జలతరంగిణి అమృత వాటర్ ఫాల్స్ చూస్తాకు వచ్చాము. ఇక్కడ దాకా పోలీసులు క్లోజ్ చేసా ఇలా ఇక్కడ చిన్న జలపాతం ఈ సైడ్ బాగా డెవలప్ చేయాలి. అలాగే ఇటు ఎప్పుడన్నా క్లోజ్ చేసి ఉంటే క్లోజ్ చేసేసి ఉందని చెప్పి అక్కడ దగ్గరలో ఏదన్నా ఫ్లెక్సీ పెడితే అది చూసుకుని చాలామంది రిటర్న్ అయిపోవటానికి అవకాశం ఉంటుంది. అలా లేని పక్షంలో ఇటువంటి జలపాతాలు చిన్న చిన్న జలపాతాల్లో స్నానాలు చేసి కొట్టుకుపోయే అవకాశం ఉంది. ఇవి ప్రమాదకరంగా ఉన్నాయి. ఇటువంటి చోటకి రాకుండా ఉండాలంటే మీరు ఆపేదేదో మేము వచ్చే దారిలోనే ఫ్లెక్సీలు పెట్టి మూసేసి ఉన్నాయని చెప్పి ఫ్లెక్సీలు పెడితే మేము అటే రిటర్న్ అయిపోతాం.
ఓకే, ఇప్పుడు మన టూరిజం శాఖ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో మీ నల్లజర్లకి దగ్గరలో నిడదవోలు నియోజకవర్గాన్ని మినిస్టరే ఆయన, ఇప్పుడు టూరిజం మినిస్టర్.
అది అవునండి. అదే
సో మీరు ఆయనకి ఏమైనా ఇటువంటి సందర్భాలు చెప్పాల్సింది ఏమైనా అనుకుంటారు, ఏమైనా చెప్పాలనుకుంటారు ఆయనకి?
మామూలుగా టూరిజం మినిస్టర్ ఎవరో నాకు అవగాహన లేదు. కాకపోతే ఇది ఈ అటవీ శాఖ ఏదైతే ఉంటుందో ఈ టూరిజాన్ని బాగా డెవలప్ చేయాలి.
ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ సేఫ్ ప్లేస్ కాదు. ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంటాయో మీకు తెలియదు.
అవును.
ఇక్కడ ఊబులే ఉండొచ్చు, లేకపోతే మామూలుగా ఉండొచ్చు.
అవునవును. అవును.
దీన్ని మీరు రిస్క్ చేసి ఇక్కడికి వచ్చారు కదా, దీనివల్ల ఎటువంటి సందర్భాలను ఏదైనా జరిగితే దానికి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారు?
అవును. అవును.
రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారు? ఇప్పుడు గవర్నమెంట్ ఇక్కడ మీకు చేయమని చెప్పలేదు, ఇక్కడ ఎలా ఉంటుందో మీకు తెలియదు, కొత్తగా వచ్చారు.
అవును. అవును.
ఎలాంటి వాటిని యాజ్ ఏ యూత్గా మీరు ఎలా వీటిని ఎదుర్కోగలరు? ఎటువంటి అంటే మీకు ఏ స్విమ్మింగ్ వచ్చా? మీకు రాదు.
రాదు.
సో మీకు ఇటువంటి ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీరు ఇలాంటివి ఆలోచించే ఇక్కడికి వచ్చారా? వాళ్ళు అక్కడ వద్దు అని చెప్పారు, ఇక్కడికి వచ్చారు, బాగానే ఉంది. ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో మీకు తెలియదు.
అవును.
సో ఈ సిచ్యువేషన్ మీరు ఎలా చూసుకోగలుగుతారు? మీరు
గైడ్.
ఇంత దూరం వచ్చాం కదన్న ఎంజాయ్ చేయడానికి.
ఒక వాగు దగ్గర ఉన్నాం. ఇక్కడికి చాలామంది చాలా ప్లేసెస్ నుంచి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా. మనం ఇక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ ఎంత లోతుంది, అవగాహన ఉందా లేదా అనే దాని మీద ఇక్కడ మనం వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకే బ్రదర్, ఒకసారి వచ్చి మాట్లాడ పైకి వచ్చి వాయిస్ కవర్ అయ్యేది.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే మూలన మేము ఇక్కడ దేవరాజు ఓలే.
మీ పేరు?